పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో digital book Jagananna two point O కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే జోగారావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలకు అడ్డుపడుతుందని ఆయన అన్నారు. ప్రజల భవిష్యత్తు కోసమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో పాటు ఎంతో పాటుపడుతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జోగారావు మాట్లాడుతూ అన్యాయానికి గురవుతున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కోసం digital book Jagananna two point O కార్యక్రమం చేపట్టారు.
అంటే ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలకి, నిమ్న జాతులకి, అట్టడుగు వర్గాలకి, ప్రభుత్వం మీద ఆధారపడే కుటుంబాలకి, ప్రభుత్వం సంక్షేమం అందించాల్సిన కుటుంబాలకి సహాయం చేయకుండా వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం బుద్ధి వచ్చే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ప్రజల కొరకు పోరాటానికి తయారుగా ఉందని చెప్పి ఈ ద్వారా తెలియజేస్తున్నాను. త్వరలో వస్తాయని చెప్పి ఖచ్చితంగా రేపు అలాగే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఇక్కడున్న ఈ ప్రాంతంలో ఉండే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా వెళ్ళి ఈ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయొద్దు, ఈ ఎన్డీఏ కూటమికి బుద్ధి రావాలని, మరి ముఖ్యంగా ఈ కూటమిలో జరుగుతున్న అన్యాయాలు, అరాచక పాలనని అంతమొందించాలని ఈ ప్రతి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రజలు కూడా ఈ కూటమి ప్రభుత్వంతో ఇబ్బందులు పడుతున్నారు, ఇది తొలగించాలని చెప్పి మేము రేపు.
మాదాపూర్ మైండ్ స్పేస్ దగ్గర శిలాఫలకం వద్ద నిరసన తెలపడానికి వచ్చిన పట్లోల్ల కార్తీక్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. రెండో దశ మెట్రోను రద్దు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సందర్భంగా కార్తీక్ రెడ్డితో పాటు మరో డెబ్బై మంది కార్యకర్తలను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు.